ఈరోజైతే నేనైతే కాలిగడ్డల కర్రీ, మటను, అలాగే చికెను. మటన్ లేకైతే స్పెషల్ ఈరోజు చిక్కుడు ఇత్తనాలు పెట్టి మటన్ కర్రీ చేస్తున్నా. ఇప్పుడే మా మామయ్య తెచ్చి ఇచ్చిపోయినాడు. మా అత్త మోకాళ్ళ నొప్పులు ఉంటే మా కాలిగడ్డలు బాగా ఎముకకు గుజ్జు వచ్చాదని తీసుకొచ్చినాడు. ఇదైతే మటను కొంచెం కోసుకుంటే చాలన్నమాట. ఇవి కాలిగడ్డలు, అలాగే మురిశంకలు కూడా తెచ్చినాడు. పెద్ద పెద్ద మురిశంకలు, అలాగే చిన్నవి ఇట్లా కొట్టించుకొచ్చుకోవాలి. కాలిగడ్డలు అంటే ఇట్లా కాలిసి కాలుని కొట్టిస్తారు వాళ్ళే, మనం అడిగితే. సూప్ అయితే బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మోకాళ్ళ నొప్పులకైతే. నేనైతే మటన్ కాలిగడ్డలు సూప్ చేస్తున్నా. ఇదైతే మటన్ కర్రీ. దీంట్లోకైతే నేను చిక్కుడు విత్తనాలు పెట్టి చేస్తాను ఇప్పుడు. అలాగే మా పిల్లల కోసమని చికెన్ తెచ్చినాడు మా మామయ్య. చికెను నేనైతే అన్నీ రెడీగా పెట్టేసుకున్నాను. చికెన్ కడిగి పెట్టేసిన, అలాగే మటన్ అయితే ఇంకా కట్ చేయాలా, కాలిగడ్డలు కూడా కడగాల, నీట్గా కడిగి చేయాలి. నేనైతే చికెన్ ఫస్ట్ తిరువాతకి వేసేసా. చికెన్ పెద్ద పొయ్యి మీద పెట్టేసి తిరువాతకేసి తర్వాత సిమ్లో పెట్టేస్తా. ఎందుకంటే చిక్కుడు విత్తనాలు ఉన్నాయి ఉడికించేటివి, అవి అయ్యే లోపల చికెన్ కూడా రెడీ అయిపోతుంది అనమాట. చిన్న పొయ్యి మీద ఉత్త ఫ్రై మాత్రమే, ఫ్రై కాబట్టి నేను ఆయిల్ తక్కువనే వేసినాను. ముందుగానే చికెన్ కూడా కడిగేసి పెట్టేసినాను. ఇది కోస్తా, మళ్ళా చికెన్ అయితే తర్వాతకి వేస్తున్నా. నేనైతే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేయాలి. నేను పచ్చివే వేసి ఉతల సిమ్లో పెట్టేసి అనేసి వేయలేదు. కారం నేనైతే ఏం చేస్తున్నానని పిల్లి కూడా ఈడే ఉంది, చేద్దాం వచ్చేసరికి పక్కకు పోయింది. కారం, తగినంత ఉప్పు. నేను లావు ఉప్పు వేసినాను, దాంట్లోనే కరుగుతుంది కదా అనేసి. పసుపు. నేనైతే పొద్దున మా పిల్లలకి చపాతి, మా బాబుకు గుడ్డు కర్రీ, మా పాప గుడ్డు కర్రీ వద్దంటే నాకు ఉల్లిగడ్డ కూర కావాలంటే ఉల్లిగడ్డ కర్రీ చేసి పంపించినాను. అలాగే మా అత్త మా మామయ్యకి పప్పు, అన్నం, ఉల్లిపాయ కారం, పొద్దున రొట్టె క్యారేజ్ కట్టి పంపించినాను. హై అదే పిల్ల వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేను చికెన్ తర్వాత టేస్ట్ చేయడం అయిపోయింది. అన్నీ కలిపేసి నేను ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ రెడీగా పెట్టేసిన. చేయడం ఒకటే వంట. యువతలైతే సిమ్లో పెట్టేసిన. ఇప్పుడైతే నేను చిక్కుడుకాయలు విత్తనాలు ఉడకబెడుతున్నా మటన్ కర్రీలోకి. మనం దీంట్లోనే వేసినామనుకో ఇవి ఎక్కువ విజిల్ పడుతుంది కాబట్టి చిరిగిపోతాయి నాడు, తినడానికి రాదు. అందుకని చిక్కుడు విత్తనాలు ఈరోజైతే చాలా లావు ఉన్నాయి. చిక్కుడు విత్తనాలు ఉడకబెడితే ఇంకా లావు కూడా అవుతాయి. మటన్ లేక చిక్కుడు విత్తనాలు పెట్టి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా ఒట్టి చీరలు ఉంటాయి చూడు, దాంట్లోకైతే ఇంకా సూపర్ ఉంటుంది. చిక్కుడు విత్తనాలు కొంచెం లావు ఉప్పు వేసి ఉడకబెడతా. అయితే కుక్కర్ కూడా మూత పెట్టేస్తా. చికెన్ అవుతుంటుంది ఒక దిక్కు, విత్తనాలు కూడా ఉడుకుతుంటాయి కాబట్టి నేను అంత లోపల మటన్ కట్ చేసేస్తా. పెద్ద పెట్టుకోకుండా మామూలుగా పెట్టుకొని కుక్కర్ మూత పెట్టేసిన. చికెన్ అయితే అక్కడ ఉడుకుతుంది, ఇంకా నేను మటన్ వస్తాను. జరగపిల్లి. ఇప్పుడైతే మటన్ కట్ చేస్తా. కాలిగడ్డలు కూడా బాగా చిన్నగా కట్ చేసినాడు. సూప్ అయితే భలే వస్తుంటుంది. ఇంకా దీంట్లకు అప్పుడప్పుడు తినాలా, వారంలో ఒకసారి లేదా నెలకు ఒకసారి తింటే మోకాళ్ళ నొప్పులు అనేది ఉండదన్నమాట. మా మామ కొయ్యలేను అనేసి చిన్న చిన్నగా కట్ చేయించుకొచ్చినాడు. మటన్ కూడా ఈరోజు చాలా బాగుంది, చున్నీకే టేస్ట్ కూడా ఇంకా సూపర్ ఉంటుంది. ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలి. మా అత్త బాగా కట్ చేస్తుంది, నాకైతే కట్ చేయడం రాదు, నేను లాగానే కట్ చేస్తా. ఇట్లా చిన్నగా మటన్ అలా కట్ చేసేస్తా.
పిల్లలైతే స్కూల్కి పోయినారు. స్కూల్కి వచ్చేసరికి చికెన్, అన్నం, రొట్టెలు చేసి పెడితే వచ్చి తిని మళ్ళా ట్యూషన్ పోతారు మా పిల్లలు. వచ్చే లోపల చేద్దామని చేస్తున్నాను చికెను. నేనైతే మటన్ కట్ చేయడం అయిపోయింది. కుక్కర్ కూడా ఒక విజిల్ వచ్చేసింది. అలాగే చికెన్ కూడా సిమ్లో పెట్టేసిన. సిమ్లో పెట్టి చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే మటన్ అయితే ఇంకా 2-3 విజిల్ వస్తే అయిపోతుంది. చిక్కుడుకాయ ఇత్తనాలు అయితే మనకి రెడీ అయిపోతాయి. నేను అంత లోపల అయితే మటన్ కడుక్కొస్తాను. చిక్కుడు విత్తనాలు అయితే ఉడికేసినాయి, నేను బంద్ చేసేస్తున్నా. ఇప్పుడు మటన్ కూడా తర్వాత వేయాలి, అందుకని ఇది తొందరగా పోతుంది అనేసి మూత ఎత్తినాను. ఇదైతే పోతుంది అంత లోపల. ఇది చికెన్ కూడా బాగా సిమ్లో కదా, ఒక 10 నిమిషాలు అయిపోయింది. బాగా ఉడికిపోయింది. ఆయిల్ కూడా తక్కువ వేసినాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసినాను. అలాగే కుక్కర్ విజిల్ కూడా పోయింది. ఇప్పుడైతే తీస్తున్నా. మనకైతే విత్తనాలు అయితే బాగా ఉడికిపోయినాయి. నేను మటన్ కడిగేసి పెట్టేసిన. అలాగే చిక్కుడు విత్తనాలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఒకసారి చూద్దాం రండి. చూశారు కదా, మెత్తగా ఉడికిపోయినవి. నేనైతే పక్కకు పెట్టేసిన కట్టుతో సహా. నీళ్ళు ఇట్లా పెట్టుకుంటే మటన్ లేకైనా పోసుకోవచ్చు అనమాట మనము. ఇప్పుడైతే మటన్ తిరువాతకేస్తా. ఇవైతే ఉడికినాయి కదా, ఇవి పక్కకు పెట్టేస్తా.
మనకి బాలే కూడా వేడయింది. ఆయిల్ వేస్తున్నా. ఆయిల్ తక్కువనే వేసుకోవాలి. కొవ్వు కూడా ఉంది, అలాగే ఎముక కూడా ఉన్నాయి కాబట్టి బాగా ఆయిల్ తక్కువ ఉంటే ఉప్పు కారం మసాలాలన్నీ ముక్కకు పడతాయి అన్నమాట. నేను దీంట్లోనే మటన్లోనే ఉల్లిగడ్డలు చిన్నవి 2-3 ఉల్లిగడ్డలు తరిగి వేసినాను. కొంచెం నూనె వేడి కానీ మనకైతే మటను తర్వాత వేడయింది. మటన్ వేస్తున్నా. మటన్ అయితే తిరువాతకి వేసేసినాను, అలాగే సిమ్లో పెట్టినాను. ఇప్పుడైతే కారం వేస్తా. కారం అయితే దండిగానే ఉండాలి. అలాగే సాల్ట్ కాదు లావు ఉప్పు, పసుపు, ఉప్పు కారము అన్నీ వేసిన సిమ్లో పెట్టేసి బాగా ఉప్పు కారం పట్టేలాగా కలుపుకోవాలి. చిక్కుడుకాయ విత్తనాలు ఉడకబెట్టిన ఇప్పుడు వేయలేదు అనుకోవద్దండి, ఇప్పుడు కాదు వేసేది. మనం దింపుకునే ముందర దింపుకుందాం అనేంతగా కుక్కర్ విజిల్ బంద్ చేసుకొని తర్వాత విజిల్ పోయిన తర్వాత చిక్కుడుకాయలు విత్తనాలు వేసుకోవాలి. చిక్కుడుకాయ మటన్ గ్రేవీ వేస్తున్నా నేను ఈరోజు. ఇప్పుడైతే అన్నీ వేసేసిన. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మనకైతే చికెన్ ఫ్రై కూడా బాగా రెడీ అయిపోయింది. స్మెల్ అయితే సూపర్ వస్తుంది. నేను ఇంకా టమోటా అలాంటివి ఏం వేయలేదు.
మనకైతే చికెన్ ఫ్రై రెడీ. ఇప్పుడైతే నేను చికెన్ బంద్ చేస్తున్నాను. ఇదైతే మటన్ సిమ్లో పెట్టిన 10 నిమిషాలు అయితే ఉడకాలి. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయింది, ఒకసారి చూద్దాము. మా పాప స్కూల్కి పోయింది, వీడియో తీయడానికి లేదు, అందుకని నేనే స్టాండ్ పెట్టుకొని తీస్తున్నాను. చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మటన్ అయితే కలిపేస్తా. ఇంకా మటన్ ఇంకా నీరు ఉంది, నీరు పోవాలి. ఇంకా ఇంకొక 5 నిమిషాలు అట్లా పడుతుంది అనమాట. నీరు ఉంది, ఇంకా ఒక 5 నిమిషాలు అయితే నీరు కూడా మొత్తం పోతుంది. ఇంకా సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గిస్తాను. మటన్ అయితే బాగా ఆయిల్ బయటికి వచ్చేసింది మనకి. ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత దండిగా ఉంటే అంత బాగా గ్రేవీగా అలాగే బాగా వస్తుంది అనమాట. అందుకని ఒక 2 నిమిషాలు కలిపేసి తగినన్ని నీళ్ళు పోసేసి అల్లం వెల్లుల్లి బాగా కలిపినాను. ఒక నిమిషం పెద్దగా మంట పెట్టేసి తగినన్ని నీళ్ళు పోసేస్తా. సిమ్లో పెట్టేసి సిమ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినది బాగా ముక్కకు పట్టుకుంటేనే మటన్ టేస్ట్ ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టేస్తున్నా. 2 నిమిషాలు చేసినాను. ఒక 5 నిమిషాలు అయింది, బాగా మగ్గిపోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినది. ఇప్పుడైతే నేను తగినన్ని నీళ్ళు పోస్తున్నా. ఎక్కువ అవసరం లేదు నీళ్ళు, అవి మునిగేంత వరకే పోసుకోవాలి. నేను మునిగేంత వరకే పోసేసినాను. వేడిగా ఉంది, చూసుకొని పెట్టుకోవాలి. గ్యాస్ కూడా సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే విజిల్ పెట్టేసినాను. మటన్ కర్రీ 5 విజిల్ వస్తున్నాయంటే మటన్ కర్రీ మనకి రెడీ అయిపోతుంది.
మటన్ అయితే 2 విజిల్ వచ్చింది. ఇంకా 2 విజిల్ వస్తే మటన్ కర్రీ రెడీ మనకి. అలాగే చికెన్ ఫ్రై కూడా ఒకసారి చూద్దామా. చికెన్ ఫ్రై ఛాన్స్ అయిపోయింది కదా, చల్లగా కూడా అయిపోయింది ఆల్రెడీ. చూసారు కదా, ఉత్త ఫ్రై అంటే ఇంకా మా పాపకి ఇట్లా ఉండాలా, ఇంకా ఏం అవసరం లేదు.
ఒక నిమిషం.
నేను కూడా చికెన్ ఫ్రై మా పాపకి ఇట్లా ఉండాలన్నమాట. గ్రేవీ ఉంటే గ్రేవీ వద్దమ్మా అంటది, మా బాబుకి అయితే గ్రేవీ కావాలా. మా పాపకి ఇట్లా ఉంటే చాలా ఇష్టం. నేనైతే ఒకటి చూస్తుంటే నేను నోరు ఊరుతుంది కాబట్టి నేనైతే ముక్క టేస్ట్ చేస్తా. మెత్తగా ఉడికిపోయింది, నవ్వుతుంటే కూడా చాలా టేస్ట్ ఉంది. ఉప్పు కారం మసాలా కూడా తక్కువ వేసినాను. మటన్ అయితే ఇంకా 2 విజిల్ వస్తే మటన్ కర్రీ మనకు రెడీ అయిపోతుంది. మటన్ కర్రీ కొంచెం మాటలు తడబడుతున్నాయి, చెప్పడానికి రాకుండా ఉంది, అందుకని మటన్ చిక్కుడుకాయ కర్రీ మటన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మటన్ బంద్ చేస్తున్నా. కొంచెం గ్రేవీ లాగే ఉండాలి, ఎందుకంటే ఇంకా చిక్కుడు విత్తనాలు ఉన్నాయి కాబట్టి వేయాలి. మటన్ కర్రీ అయితే రెడీ. మూత తీస్తున్నా. ఇట్లా బాగా మెత్తగా చేసుకోవాలి. ఇట్లా గ్రేవీ గ్రేవీ ఉంటే మటన్ కర్రీ బాగుంటుంది. ఈ విధంగా చేసుకోవాలి. ఇట్లా చారు లెక్కనే ఉండాలి, ఎందుకంటే మనం చిక్కుడుగా విత్తనాలు వేస్తాం కదా ఉడకబెట్టిన తర్వాత. ఇప్పుడు దీంట్లో నీళ్లు కూడా నేను కుక్కర్ దీంట్లోకి మటన్లోకి వేసేసిన. ఇట్లా ఇది ఇంకా ఒక 2 నిమిషాలు అట్లా సిమ్లో పెట్టేస్తాను నేను. కుక్కర్ విజిల్ కూడా పెట్టుకోకూడదు, ఎందుకంటే విజిల్ పెడితే ముందే ఉడకబెట్టినాం కదా మరి చిరిగిపోతాయి. అందుకని సపరేట్ ముందుగానే పెట్టుకొని రెడీ పెట్టుకోవాలి. లేదంటే దీంట్లో వేస్తే మటన్ ఎక్కువసేపు ఉడుకుతుంది కాబట్టి మనకు చిరిగిపోతుంది అనమాట. అందుకని ఇప్పుడు విజిల్ ఏం పెట్టించుకోకూడదు. మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికిస్తే చిక్కుడుగా కర్రీ మటన్ మనకి రెడీ అయిపోతుంది. ఒక 10 నిమిషాలు పెద్ద మంట మీదనే ఉడికించుకుంటే గ్రేవీగా అలాగే బాగా అన్నంలో కలుపుకొని నిన్న చెప్తుంటే నోరు ఊరుతుంది. ఇంకా మాత్రం ఈరోజు నా కడుపు నిండా తిని అలాగే చిక్కుడు మటన్ కర్రీ రెడీ అయిపోయింది.
ఏడు కనపడుతుంది.
ఎంత బాగుంది కదా, గ్రేవీ గ్రేవీగా ఉంది ఈరోజు. నేనైతే డేస్ లెక్కేస్తా, ఎందుకంటే కుక్కర్ మళ్ళీ కాలిగడ్డలు పెట్టాలి.
మీరు ఎప్పుడన్నా కానీ ట్రై చేయకుంటే ట్రై చేసి చూడండి. మటన్ అలాగే చిక్కుడు ఇత్తనాలైనా అలాగే బుడ్డలైనా టేస్ట్ బాగుంటుంది. రొట్టె అంటే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట మనకి. ఇదే దాంట్లోనే నేను ఇంకా కడగను అనమాట. కాలుగడ్డలు తిరువాతకి వేసేసా. మటన్ అయితే సూపర్గా వచ్చింది ఈరోజు. ఇంకా చిక్కుడు మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మంచి స్మెల్ కూడా వస్తుంది. నేనైతే ఇప్పుడు కాలిగడ్డలు తిరువాతకి వేస్తున్నా అదే కుక్కర్లో. నేనైతే కుక్కర్ అంటించిన. అలాగే ఆయిల్ తక్కువ అన్నా కదా సూప్కి, అలాగే ఆయిల్ తక్కువ వేసుకొని మీరు ఇట్లైనా చేసుకోవచ్చు, లేదా పుండుకూర పెట్టుకోవచ్చు, వంకాయ పెట్టుకోవచ్చు. ఇట్లయితేనే బాగుంటుంది అనమాట. పుండుకూర పెట్టి కూడా ఒకసారి ట్రై చేయండి. నేనైతే ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ పోసేసిన చీకు కానీ మేము చీచీ కూడా చేసుకున్నాం కదా. వాళ్ళన్నకంటే చీచీ ఇష్టము. అయితే ఇప్పుడు తిరువాత చేస్తున్నా. ఇది బాగా కడగాలి 2-3 సార్లు. అలాగే సిమ్లో పెట్టేసి కారం, పుదీనా, పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేసుకోవచ్చు మన కారం ఇష్టం లేదనుకుంటే. అలాగే లావుప్పు, కింద పడతాం, పసుపు. ఇదైతే మనకు కలపడానికి గంటతో రాదు కాబట్టి దూరం ఉండి చెప్ప కారం పడుతుంది. ఇట్లా ఎగరేస్తే అయితే అదే కలిసిపోతుంది. మనకు గంటతో సమంగా కలపడానికి రాదు కాబట్టి ఇదైతే చాలా సేపు పెట్టుకోవాలి. ఒక అర్ధ గంటనన్నా మినిమం ఉడకాలి, లేకుంటే మనకి బాగా సూపు లాగా రాదు, ఉడకని కూడా ఉడకదు. ఇదైతే కొంచెం సిమ్లో పెట్టేస్తే ఒక 10 నిమిషాలు.
చీచి.
నేనైతే 10 నిమిషాలు అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాను.
ఇవి ఎముకల్లాగా ఉంటాయి కాబట్టి మనకు గంట కలపడానికి రాదనమాట. అందుకని ఒకసారి ఇట్లా ఎగిరేసా. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఒకసారి కలిపేసి ఇట్లా అనేసినాను. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు పోసేస్తా. నీళ్ళు కూడా దండిగా పోసుకోవాలి, లేకుంటే ఉడకవు మనకి. ఒకసారి చూసుకోవాలి. ఒక 5-6 విజిల్ వచ్చిన తర్వాత చూసుకొని మళ్ళీ ఉడకలేని కొన్ని నీళ్ళు తక్కువైనా మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి కుక్కర్కి మూత పెట్టుకోవచ్చు. నేనైతే నీళ్ళు అయితే దండిగా పోసేసిన ఇవి మునిగేలాగా. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తా. బాగా ఘాటు వస్తుంది, చల్ల కొత్తిమీర ఉంది. మనం ముగ్గే పెట్టాం కదా గిన్నెల్ని, కొంచెం నీళ్ళు అని ఇట్లా పోయాలి. ఎప్పుడు మనస్ఫూర్తి అయితే లేకుండా మనస్ఫూర్తి మనకి. నేనైతే ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేస్తా. ఇట్లా నీళ్ళు దండిగా ఉండాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా ఒకటే, వేసుకోకున్నా ఒకటే, ఈ ముక్కలు అనేటివి బాగా గుజ్జు వస్తుంది అనమాట. ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేస్తా. పెద్ద మంట మీదనే ఉడికించుకోవాలి, లేదంటే ఇవి ఉడకవు అనమాట. బాగా ఒక 10 విజిల్ల దాకా పెట్టించుకోవాలి. కాలుగడ్డల కర్రీ అయితే 5-6 విజిల్ వచ్చింది. ఇంకొక 4 విజిల్ పెట్టేసి బంద్ చేసేస్తా కాలుగడ్డల కర్రీ. మనకైతే కాలిగడ్డల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను గ్యాస్ కూడా బంద్ చేసేస్తున్నా. కాలిగడ్డల కర్రీ అయితే రెడీ అయిపోయింది. అలాగే చిక్కుడుకాయ కర్రీ, మటన్ కర్రీ కూడా రెడీ, ఫ్రై కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒకసారి చూద్దాం రండి. మూత కూడా తీసేసినాను. మనకి పెద్ద కుక్కర్ ఉంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, నేను ఎన్ని నీళ్ళు పోసినా కూడా ఇట్లా ఇట్లైనా తినొచ్చు, లేదంటే మనం ఇంకా పుండు కూర పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట మనకి. నేను ఎన్ని నీళ్ళు పోసినా కూడా గిన్నె కూడా లేవు చూడండి. కుక్కర్ నిండా నీళ్ళు పోసి పెట్టినా మెత్తగా ఉడికినవి. అలాగే అన్నం, చపాతి, అలాగే మటన్ కర్రీ, చిక్కుడుకాయల ఇత్తనాల మటన్ కర్రీ అనమాట. ఎప్పుడు మటన్ మటన్ అనేసి మర్చిపోతున్నాను. అలాగే చికెన్ ఫ్రై.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.